సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి గురువారం శుక్రవారం మనం వింటున్న ప్రత్యేక భక్తిరస ప్రధానమైన కార్యక్రమం సాయినాథుని జీవకారుణ్యం. ఈ సాయినాథుని జీవకారుణ్యంలో మనం ఇంతవరకు వినని అద్భుతమైన కథలు మనం వింటున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. కుక్కలు అని చెప్పంగానే మనకందరికీ గుర్తొచ్చేది కుక్క విశ్వాసము గల జంతువు అని. కానీ ఇక్కడ తెలియని ఇంకొక విషయం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఏమిటంటే కుక్క విశ్వాసం గల జంతువు మాత్రమే కాదండి, కుక్కకి నీతి నియమాలు కూడా ఉంటాయి. అంటే మన మనిషికి నీతి నియమాలు ఎలాగైతే ఉంటాయో కుక్కకు కూడా నీతి నియమాలు ఉంటాయంట. మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఇందుకూరుపేట అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో షిరిడీ సాయిబాబా గుడి ఉంది. ఆ షిరిడీ సాయిబాబా గుడిలో మన షిరిడీలాగే ప్రతిరోజు 4 హారతులు ఇస్తూ ఉంటారు. అయితే ఉదయం పూట జరిగే హారతికి 2 కుక్కలు వస్తూ ఉంటాయంట. ఆ 2 కుక్కలు డైరెక్ట్గా గుడిలోకి వచ్చి బాబా ఎదురుకుండా కూర్చుని మౌనంగా బాబా వంకే చూస్తూ ఉంటాయంట. ఆ హారతి అయ్యేంత వరకు చాలా నిశ్శబ్దంగా బాబా వంక చూస్తూనే ఉంటాయంట. ఎప్పుడైతే హారతి అయిపోయిందో మన భక్తులందరూ ఒక్కసారి ముక్తకంఠంతో సాయిరాం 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 సాయిరాంకి జై అని, బోలో సాయినాథ్ మహారాజ్కి జై, ఇలా భక్తులు రకరకాలుగా సాయినాథుని స్మరిస్తూ ఉంటే అదే సమయంలో ఈ 2 కుక్కలు కూడా గట్టిగా అరిచేవి. ఇంకా మనం అరిస్తే మురిగింది అనుకుంటాం, కానీ అక్కడ ఆ 2 కుక్కలు కూడా ఆ రకంగా అరవడంలో అర్థం ఏంటంటే వాటి యొక్క భాషలో అవి కూడా సాయినాథుని యొక్క జపం చేస్తున్నాయన్నమాట. ఆ కుక్కలు కూడా వాటి భాషలో సాయినాథుని స్మరిస్తున్నాయి. ఈ హారతి అయిపోయిన తర్వాత భక్తులు మరియు ఈ పూజారులు పెట్టే ప్రసాదాన్ని శుభ్రంగా ఆరగించి బయటికి వెళ్ళిపోతాయి. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇవి ఎప్పుడూ కూడా మత్స్య మాంసాలు అంటే నీచనేవి ముట్టుకోవంటది. అంటే నీచు తినకుండా మనుషుల్లాగే నీతి నియమాలతో ఉంటాయంట. మానవులుగా మనుషులుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కుక్కకి విశ్వాసంతో పాటు ఒక నీతి నియమం కూడా ఉంటుంది. కుక్కకే కాదు జంతువులకు ఉంటాయనే విషయం కూడా మనం తెలుసుకున్నాము. చాలా అద్భుతమైన కథ ఇది. సో చాలామందికి తెలియదండి ఈ విషయం. కుక్క అంటే విశ్వాసం గల జంతువు అంటారు, కానీ కుక్కలకు కూడా నీతి నియమాలు ఉంటాయనే విషయం మనం వినంగానే ఎలాగైతే ఆశ్చర్యపోయామో ఈ బ్రహ్మాండమైన కథని మిగతా మీ వాళ్ళందరూ కూడా వినిపించండి. తప్పకుండా వాళ్ళు అబ్బా ఏం కథ వినిపించారని మెచ్చుకుంటారు, చాలా ఇంట్రెస్టింగ్గా వింటారు. మనుషులతో పాటు ఒక కోతి కూడా జపం చేసిందంట. మహారాష్ట్రలో అక్కల్కోటలో అక్కల్కోట మహారాజు అనే ఒక స్వామి ఉన్నారు. ఆ స్వామి గుళ్ళోకి భక్తులతో పాటు ప్రతిరోజు కూడా ఒక వానరం, ఒక కోతి వచ్చి ఆ స్వామి ముందు కూర్చుని కళ్ళు మూసుకుని ధ్యానంలో అలా ఉంటూ ఉండేది. భక్తులందరూ కూడా ఆ కోతి అలా కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తుంటే అందరూ పప్పు బెల్లాలు, తర్వాత అరటిపళ్ళు అవన్నీ కూడా ఆ కోతికి పెడుతూ ఉండేవారు. ఇంచుమించు ఒక 10-15 నిమిషాల వరకు ఏమి పెట్టినా కూడా ఆ కోతి కళ్ళు తెరిచేది కాదు, కళ్ళు మూసుకుని అలాగే ఉండేది. ఏమిటి అని ఆలోచిస్తే ఆ కోతి కూడా మనలాగే స్వామి కోసం ధ్యానం చేస్తోంది. మనుషులే కాదు, ఇక్కడ జంతువులు కూడా ధ్యానం చేస్తాయి అన్న విషయాన్ని మనకు తెలిసింది. అప్పుడు అందరూ కూడా ఆ కోతిని, ఇది మామూలు కోతి కాదు, నిజంగా ఆంజనేయ స్వామి ఇక్కడికి వచ్చినట్టుగా ఉంది అని చెప్పి అందరూ వెళ్ళి ఆ కోతి కాళ్ళకి నమస్కారం చేస్తే ఆ కోతి చేతితో వాళ్ళ నెత్తి మీద చేయబెట్టి ఆశీర్వదిస్తూ ఉండేది. ఏమంటే దేవుడు అనేవాడు ఎప్పుడు కూడా మనకి డైరెక్ట్గా కనిపించడు. ఒకవేళ దేవుడు డైరెక్ట్గా కనిపించినా కూడా మనం ఏమీ నమ్మం. ఎందుకంటే మనం పౌరాణిక సినిమాలు బాగా చూసి ఒక మైండ్లో ఫిక్స్ అయిపోయింది. నిజంగా దేవుడు వచ్చినా మనం నమ్మం. కాబట్టి దేవుడు అనేవాడు వివిధ రూపాల్లో వస్తాడు. అది జంతు రూపంలో అవ్వచ్చు, మనిషి రూపంలో అవ్వచ్చు. దైవభక్తితో మనం ఆ జంతువులో కానీ ఆ మనిషిలో కానీ దేవుణ్ణి చూడగలిగితే మనం ధన్యులు అవుతాం. అదే దృష్టితో ఆ కోతికి ఆ రకంగా ఆంజనేయ స్వామి మనకుని దండం పెట్టడం జరిగింది. ఆ కోతి నెత్తి మీద చేపెట్టి దీవించడం జరిగింది. కోతిలో ఉండే జీవం మనలో ఉండే జీవం ఒకటే. మనందరికీ కూడా నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. సో వెంటనే ఈ కథని ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే నచ్చింది కాబట్టి ఒక లైక్ కొట్టండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు చేసే లైక్, కామెంట్ మాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇటువంటివి ఇంకా ఎన్నో విషయాలు మీకు చెప్పడానికి మాకు ఉత్సాహం కలుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వారం ఇదే సమయానికి మరికొన్ని అద్భుతమైన, వింతైన, ఆశ్చర్యం కలిగే కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.